చిన్నశంకరంపేటలో మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రంతో పాటు దేశం అభివృద్ధి చెందుతుందని, మహాత్మా గాంధీ కలలు నిజమవుతాయని అన్నారు.
మరి అదేవిధంగా మన భావి భారతవారిని లాల్ బహదూర్ శాస్త్రి కూడా నూట యాభై ఆయన జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు మహాత్మా గాంధీ ఆశయాలను యువత ముఖ్యంగా అహింసావాదము, ఆయన మన భారతదేశానికి స్వాతంత్రము ఇక చాలామంది నాయకులు కొట్లాడారు. ఈయన అహి- అహింసావాదంతో మన ప- స్వాతంత్ర పోరాటం సాధించి మనం అందరి ఇలా స్వేచ్ఛాజీవులుగా ఉన్నామంటే అది మహాత్మా గాంధీ మరి ఇతర నాయకుల చొరవతోనే. మరి అట్లాంటి నాయకుని స్ఫూర్తిని తీసుకొని ఇప్పుడు ఇప్పటిదాకా మన సర్పంచ్ గారు చెప్పినట్టు మహాత్మా గాంధీ పరిశుభ్రత, పచ్చదనం మన వీటి గురించి పాటుపడ్డాడు. మరి మనం మన ముందుగా మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని అదేవిధంగా మన ఊరును, గ్రామాన్ని, దేశాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచేటట్టు యువత ముఖ్యంగా చేయాలని కోరుతూ మరి ఈరోజు ఆ జయంతి
శంకరంపేట గ్రామ ప్రజలు, అన్ని పార్టీల నాయకులు, అధికారులు, అనధికారులు కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత బానిస సంఖ్యలను పెంచి సూర్యుడు అస్తమించని రాజ్యానికి పడమర దారి చూపించిన విధాత గాంధీ. మరి ఎక్కడో గుజరాత్లో పోర్ట్ బందర్ నుంచి పోటెత్తి ఈ దేశానికి మరి హింసావాదం కాదు, అహింస ద్వారా కూడా స్వతంత్రాన్ని సంపాదించి పెట్టచ్చని ప్రపంచానికే చాటి చెప్పిన మహానాయకుడు. మరి తెలుగు వాళ్ళు ఆనాడు తెల్లదొరలు చేపట్టిన జాతి అహంకారానికి మరి ఏదైతే ఆఫ్రికాలో ఆయన ఎదుర్కొన్న సమస్యలపై అక్కడ ప్రమాణం చేసి నా దేశంలో ఆంగ్లేయులు అనేవారే లేకుండా చేస్తానని శపథం తీసుకొని మరి ఎక్కడ కూడా హింస జరగకుండా మరి పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు గాంధీ శకం అని పిలుస్తాము. మరి గాంధీ గారు కన్న కలలు మరి భారతంలో మరి భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఏనాడైతే అభివృద్ధి చెందుతాయో ఆనాడే ఈ దేశం పూర్తిగా అభివృద్ధి చెందినట్టు లెక్క. అలాగే భారతదేశంలో అర్ధరాత్రి ఆడపిల్ల మరి స్వేచ్ఛతో తిరుగుతుందో ఆనాడే ఈ దేశానికి స్వేచ్ఛ వచ్చినట్లు లెక్క అన్నట్టు కలలు కన్నాడు. మరి తప్పకుండా భవిష్యత్ భారతదేశంలో గ్రామీణ ప్రాంతమే కీలక పాత్ర పోషిస్తుందని ఆశిస్తూ మరి దేశ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారు కూడా మరి స్వచ్ఛ.
ఈరోజు నూ నూట యాభై ఐదో గాంధీ జయంతి పరంగా మా గ్రామ పెద్దలు మరి ప్రభుత్వ ఉద్యోగులు అందరం కలిసి ఈరోజు జయంతి జరపడం జరిగింది.
నా పొలం కనబడా
మరి ఆయన ఆశయాలు
నేను కనబడతా అని అనుకున్నా.
కొనసాగిస్తామని మేము మా సర్పంచ్ గారు ఇప్పటిదాకా మాట్లాడినట్టు స్వచ్ఛ భారత్ మా శంకరంపేటనే అప్పుడు ఆయన ఆశయాలు కొనది మా పిల్లలు కూడా స్వచ్ఛ భారత్ కొనసాగించారు శంకరంపేటలో. అదేవిధంగా ఈ తెలంగాణ కానీ భారతదేశం కానీ స్వచ్ఛ భారత్ కొనసాగించి మరి అర్ధరాత్రి కూడా ఆయన ఆడపిల్లలు కూడా మన ఊళ్ళో తిరగాలని ఆయన ఆశయాలు ఉండే అసలు కోరికలు మనం అందరం నెరవేర్.